హాయ్, హలో, నమస్తే. Welcome to P S V news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ సరుకుల పంపిణీలో అవకతవకలు నిర్మూలించాలన్నా లేదా రేషన్ కార్డు యొక్క బియ్యము అర్హులకే అందాలంటే, అర్హులైన వారికి రేషన్ సరుకులు అందాలంటే ప్రతి ఒక్కరూ కూడా e kyc చేసుకోవాలని ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి e kyc సిస్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ కార్డు వినియోగదారులందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి వేలి ముద్రలు వేయించాల్సి ఉంటుంది. అలాగే వృద్ధులవి కానీ పిల్లలవి కానీ వేలి ముద్రలు రాని ఎడల I resignation ద్వారా కూడా ఈ e kyc చేస్తు చేస్తున్నారు. సో కాబట్టి దీనికి ప్రభుత్వం గడువు పొడిగించింది. ఈ జనవరి ముప్పై ఒకటవ తారీఖు వరకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి మీరు e kyc చేసుకోవాలని సూచించింది. ఎవరైనా e kyc చేసుకోకపోతే వారికి రేషన్ బియ్యం వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా e kyc చేసుకోవాలని సూచించింది. జనవరి ముప్పై ఒకటవ తారీఖు ఈ తేదీని నిర్ధారించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ డెబ్బై మూడు శాతం రేషన్ కార్డు వినియోగదారులు e kyc చేసుకున్నారని, మిగతా వారు కూడా దగ్గరలో రేషన్ షాపుల్లో e kyc చేసుకోవాలని సూచించారు. అలాగే హనుమకొండ జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల నూట నాలుగు రేషన్ షాపులు ఉన్నాయి. అందులో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల నూట నలభై మూడు రేషన్ కార్డులు ఉన్నాయి. సో ఇందులో డెబ్బై మూడు శాతం e kyc చేసుకున్నట్టుగా హన్మకొండ జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి పి వసంతలక్ష్మి తెలియజేశారు. సో మిగతా వారు కూడా తప్పనిసరిగా జనవరి ముప్పై ఒకటవ తారీఖు వరకు రేషన్ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాపుల్లో వేలిముద్రలు లేదా I resignation ద్వారా e kyc చేసుకోవాలని సూచించారు. So thank you thank you one and all. Please subscribe my channel.